శ్రీరామదూత.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. పుష్కరుడు ధ్వజదత్తుడితో చెప్తున్నాడు, ధ్వజదత్త, నువ్వు పండితుడివి, గొప్ప ఉపాసకుడివి, అయినా అడుగుతున్నావు గనుక చెప్తాను విను. ధ్వజదత్త విను, నువ్వు ఈశ్వరుడు, గురువు, ఉపాసకుడు, ఇవి ఒకే చైతన్యం యొక్క మూడు స్వరూపాలు. జీవుడు మొదట ఉపాసకుడు కావాలి. జీవుడు అది మగజీవి ఎడజీవి అనేది లేదు అక్కడ. జీవుడు అంతే, జీవి, జీవించేదంతా జీవి. రెండు కాళ్ళు కానీ మూడు కాళ్ళు కానీ ప్రాణి కానీ కీటకం కానీ మనిషి కానీ ఆడది కానీ మగది కానీ అనేది లేదు అక్కడ. జీవి. ఆ జీవి మొదట ఉపాసకుడు కావాలి. ఉపాసన చేసే విధానాన్ని అవలంబిస్తూ ప్రతినిత్యం ఒక లెక్క పెట్టుకోవాలా. నేను ఈ రాత్రికి ఇంత నేను చేస్తున్నాను ఉపాసన, ఇదో ఇంత పొద్దున పూట ఇంత మంత్రం చేస్తున్నాను, మధ్యాహ్నం ఇంత మంత్రం చేస్తున్నాను, సాయంత్రం ఇంత మంత్రం అనుకుంటున్నాను, ఇంత మంత్రం వింటున్నాను అనేటువంటిది ఉపాసన అని శ్రద్ధతో ఎక్కడున్నా ఎక్కడ కూర్చున్నా కూడా వినటం. జీవుడు మొదట ఉపాసకుడు కావాలి. ఉపాసకుడు గురువు ద్వారా ఈశ్వరుణ్ణి అందుకోవాలని ఇది పద్ధతి. మధ్యలో గురువెందుకని గురువుని వదిలేస్తే ఆకాశంలో వేలాడటమే అక్కడే, అంతే, ఇంకెక్కడా లేదు, ఇక్కడా లేదు, అక్కడా లేదు, త్రిశంకులాగా అవుతుంది. కానీ ఈశ్వరుని అందుకోవటం సాధ్యం కాదు. ఈశ్వరుని చూపించాలన్నా, ఈశ్వరానుభవం కలగాలన్నా ఆ మంత్రం ఇచ్చినటువంటి గురువుని ధ్యానం చేయాల మొదట. ఇది శాస్త్ర సిద్ధాంతం. గాలుడు అమాయకమైనటువంటి భక్తితో ఈ పద్ధతిని అనుసరించాడు కనుక వాడికి జపం సిద్ధించింది. నువ్వు పండితుడివి కాబట్టి నీ పొరపాటు ఎక్కడుందో నువ్వే ఆలోచించుకో అన్నాడు. ఈ ఉపదేశంతో ధ్వజదత్తుడికి కళ్ళు తెరుచుకున్నాయి. తాను తన శిష్యుడికి చెప్పలే ఏమని, నువ్వు తప్పు నువ్వే తెలుసుకో, ఇప్పుడు నేను చెప్పిన అర్థం నువ్వు తెలుసుకో, డైరెక్ట్గా చెప్పలే, నా స్మరణ చేయి, నువ్వు నన్ను పూజించు, తర్వాత నీకని. దాన్ని చెప్పకోకుండా దాని యొక్క అంతరార్థాన్ని చెప్పుకొని వెళ్ళాడు.
తన తప్పును క్షమించమని ప్రార్థించాడు ధ్వజదత్తుడు. తనకు తగిన ప్రాయశ్చిత్తం కోసం గురువుని ప్రార్థించాడు. ఇన్ని రోజులు నేను నింద చేయలేదు, కానీ ధిక్కరించానంతే. నింద మాత్రం చేయలేదు, కానీ నేను వినలేదు, మాటను వినలేదు. నేను పూర్ణమైనటువంటి గురువును అర్థం చేసుకోలేదు. గురువిచ్చిన మంత్రాంతోనే ఉండిపోతున్నాను, కానీ గురువును దాంతో పాటు నేను అర్థం చేసుకుంటే మంత్రసిద్ధి కలిగేది నాకు. నీళ్ళు ఇచ్చినవాడు నీళ్లను దాహం తీర్చుకొని తాగాను, కానీ నీళ్ళు ఇచ్చిన వాడికి ఒక thanks కూడా చెప్పలేదు నేను. నీళ్లు ఇవ్వటమే వాళ్ళ కర్తవ్యము అనుకున్నా నేను. నా దాహం తీరటమే ఇంకొక కర్తవ్యం అనుకున్నా నేను. ఎంత పని చేశాను? ఎక్కడి నుంచి నీళ్ళు వచ్చింది? ఏదో ఆ చెరువు, ఆ బావి, దాని గురించి నేను పొగిడాను, కానీ ఈ మధ్యలో ఉండినటువంటి గురువుని నేను వదిలేశాను. నేను ఇచ్చిన వాడిని వదిలేశాను నేను. అబ్బా, సరైన టైంకి దాహం తీర్చుకున్నాను అనుకున్నాను. ఇచ్చిన అతన్ని నువ్వు ఒక్కటి కూడా thanks చెప్పలేదు నువ్వు. ఇది అర్థం ఇక్కడ. జై గురుదత్త.